Hi viewers, welcome to MarketMaddy. Next week ఎలా ఉంటుంది అంటే coming week Nifty BankNifty ఎలా పర్ఫామ్ చేస్తాయి, ఈ అప్ అప్ మూవ్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుందా, అది కంటిన్యూ మళ్ళీ రివర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందా? ఇవి రెండు మొన్న టీసీఆర్ బ్రేక్ అయినా మీ అందరికీ తెలిసిందే. T C R is twenty one thousand seven twenty nine అది టీసీఆర్ ఉంది. అది బ్రేక్ అయింది, అది కిందకి వెళ్ళలేదు, almost twenty one thousand five hundred వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి twenty one thousand seven twenty seven ten దగ్గర క్లోజ్ అయింది. మొన్న పెరిగింది, నిన్న కూడా పెరిగింది NIFTY. BANKNIFTY అయితే forty eight thousand one fifty nine దగ్గర క్లోజ్ అయింది. అది టీసీఆర్ వచ్చి almost forty eight thousand one ninety three దాని టీసీఆర్. అది బ్రేక్ అయింది. బ్రేక్ అయ్యి almost forty seven thousand five zero nine five hundred వరకు వెళ్ళింది ఆల్మోస్ట్, అంటే ఫోర్ ఫిఫ్టీ అలా వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి forty eight thousand one ninety three almost forty eight thousand two hundred దగ్గర నిన్న ఫార్టీ ఎయిట్ థౌసండ్ త్రీ అంటే forty eight thousand three eighty three eighty one దగ్గర ఆల్మోస్ట్ నిన్న టచ్ అయింది. అక్కడి నుంచి రివర్స్ వచ్చేది forty eight thousand one fifty six దగ్గర క్లోజ్ అయింది నిన్న నిన్న క్లోజ్ అయింది. అంటే టీసీఆర్ దాటింది, పైకి వెళ్ళింది, మళ్ళీ టీసీఆర్ బ్రేక్ అయింది, డౌన్లో మైనస్ థర్టీ సిక్స్ పాయింట్స్లో క్లోజ్ అయింది. దీంట్లో మెయిన్ ఈ up movement of Nifty for the last ten days ఏంటంటే మెయిన్ రీజన్ ఏంటంటే Reliance Reliance and H D F C bank. కానీ కిందకి లాగే దాంట్లో ఏంటంటే ఇన్ఫీ, టీసీఎస్ ఇవి వాటిని కిందకి లాగేదాన్ని ట్రై చేస్తున్నాయి. Especially I C I C I bank, Infy, T C S ఇవి కిందకు లాగేదానికి కంటిన్యూస్గా ట్రై చేస్తున్నాయి. కానీ రిలయన్స్ మాత్రం స్ట్రాంగ్గా, చాలా స్ట్రాంగ్గా ఉండేది, అది అలౌ చేయటం లేదు దాన్ని పడేదానికి. సో మనం రిలయన్స్ ఎలా ఉంటుంది, ఈ పది స్టాక్స్ ఎలా ఉంటాయనేది మనం డీటెయిల్గా మీకు ఇచ్చాము. Reliance, Infy, T C S, H D F C bank, I C I C I bank, Kotak bank ఇవి ఎప్పుడైతే నేను రెగ్యులర్ చెప్తూ వస్తుంటానో. NIFTY BANKNIFTY మూమెంట్ అంటూ ఏదైతే ఉంటుందో అది ఓన్లీ ఈ స్టాక్స్ మీదే, వీటి లెవెల్స్ మీదే డెవలప్ అయి ఉంటుంది. కానీ వేరే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్కి దేనికి సంబంధం లేదు. Like U S A U S A inflation, U S A job job data, ఇంకా డిఫరెంట్ యుఎస్ఏ సిపిఐ అని whatever it is, any U S data or European data, U K data, whatever it is, or Fed statements, ఇటువంటి చెత్తగా ఏమీ సంబంధం లేదు. మన స్టాక్స్ ఎనిమిది స్టాక్స్ పది స్టాక్స్ ఏదైతే మూవ్ అవుతాయో వాటిని బేస్ చేసుకొని మన ఇండెక్స్ మూవ్ అవుతుంది అనేది మీరు ఈ పాటికి నేను గత వారం పది రోజులు ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు వారాల నుంచి నేను ఈ వీక్లీ అనాలిసిస్ పెట్టుకుంటూ వస్తున్నాను. దాంట్లో మీకు స్టాక్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఇది ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఉంటుంది అనుకుంటాను. ఏ స్టాక్స్ ఎలా మూవ్ చేస్తున్నాయి, NIFTY వేటి వల్ల మూవ్ అవుతున్నది, BANKNIFTY వేటి వల్ల మూవ్ అవుతున్నదని. NIFTY మూవ్ అవుతున్నది Infy, T C S, Reliance, H D F C bank, I C I C I bank వీటి వల్ల మూవ్ అవుతుంది. BANKNIFTY వచ్చేదను I C I C I bank, H D F C bank, Axis and Kotak and S B I, IndusInd bank, వీటి వల్ల BANKNIFTY మూవ్ అవుతుంది. అండ్ FINNIFTY కూడా వీటి వల్ల మూవ్ అవుతుంది. ఇది జనరల్గా మనకు దీనికి సంబంధించింది. సో ఇది అబౌట్ ఫ్రైడే రోజు ఎలా జరిగింది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటుంది. కానీ ఇక్కడ మీకు మెయిన్ రేపు ఈ వారం కమింగ్ వారం సపోర్ట్ చేస్తాయా అని మీకు డిసైడ్ చేసుకోవాలి అని చెప్పని మనం ఎలా అని డిసైడ్ అయినప్పుడు మనకు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది T C R is very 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 crucial for deciding the trend of the market. టీసీఆర్లో ఏంటంటే twenty one thousand seven twenty nine is T C R. అది క్లోజ్ అయింది, ఎక్కడ క్లోజ్ అయింది మనకి? NIFTY క్లోజ్ అయింది మనకి twenty one thousand seven ten దగ్గర క్లోజ్ అయింది. అది టీసీఆర్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా? సీ నార్మల్ ఏంటంటే టీసీఆర్ దగ్గర ఎప్పుడైతే ఏదైనా స్టాక్ కానీ ఏదైనా ఇండెక్స్ కానీ నీకు మీకు టీసీఆర్ దగ్గర కానీ క్లోజ్ అయినాయి అంటే ముందు రోజు నెక్స్ట్ డే ట్రేడింగ్ మీకు చాలా సులభం అవుతుంది. రేపు రేపు మార్నింగ్ ఉందనుకోండి మీకు NIFTY అది seven twenty nine twenty one thousand seven twenty nine కనుక క్రాస్ అయితే టీసీఆర్ క్రాస్ అయినట్టు. అది పైకి వెళ్ళేది twenty one thousand nine hundred వరకు వెళ్ళాలి. అంటే బాగా చాలా మూవ్ ఉంది, అప్ మూవ్ ఉంది. దానికి మధ్యలో INTRADAY హర్డిల్స్ వస్తాయి. అవి ఆ INTRADAY హర్డిల్స్ తెలుసుకోవాలి అని చెప్పంటే, హర్డిల్స్ అంటే INTRADAY రెసిస్టెన్స్ అనుకోండి, INTRADAY లెవెల్స్ వస్తాయి. అది మీకు తెలుసుకోవాలి అనుకుంటే మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏదైతే ఉందో లైవ్లోనే options Nifty future, Nifty spot, bank Nifty future, bank Nifty spot, ఒక కాల్ ఆప్షన్ ఒక పుట్ ఆప్షన్ మేము లైవ్లో మీకు ట్రేడ్ అవుతూ ఇస్తూ ఉంటాం కదా. మీకు అవి లైవ్లో చూసే వాళ్ళకి అర్థమవుతుంటుంది ఏ లెవెల్ దగ్గర నుంచి ఏ లెవెల్కి వెళ్తున్నది అనేది చాలా క్లియర్గా. NIFTY స్పాట్ ఎలా వెళ్తున్నది, NIFTY ఫ్యూచర్ ఎలా వెళ్తున్నది, BANKNIFTY ఎలా వెళ్తున్నది, తర్వాత కాల్ ఆప్షన్ బైలో ఉందా, పుట్ ఆప్షన్ బై సిఈ బైలో ఉందా, పిఈ బైలో ఉందా, మార్కెట్ ఓపెన్ అవ్వగానే మీరు సిఈ బై చేయాలా, పిఈ బై చేయాలా, ఇవన్నీ మీకు లైవ్ మీరు చూడగానే అర్థమైపోతుంది. మీకు లైవ్లో అది కంటిన్యూస్గా సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది. ఒకసారి మీకు సిగ్నల్స్ వచ్చిందనుకోండి, మీకు సిగ్నల్ వచ్చింది అని చెప్పంటే టేక్ it for granted, మీకు ఆల్మోస్ట్ ప్రాఫిట్ వచ్చినట్టే అని నేను అనుకుంటాను. ఎందుకంటే we are doing more and more refining, అంటే చాలా మటుకు రిఫైన్ చేసేదానికే ట్రై చేస్తూ ఉన్నాం అలా live especially option buy signals. I'm more నేను ఎక్కువ more concerned about option buyers because మార్కెట్లో ఎక్కువ నైంటీ పర్సెంట్ ఆప్షన్ బయర్స్ అందరూ లూజర్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ క్యాండిల్స్ని బేస్ చేసుకొని పెడతారు. క్యాండిల్స్ బేస్ చేసుకొని పెట్టినప్పుడు ఏముందంటే క్యాండిల్ మెయిన్ మీరు ఫైవ్ మినిట్స్ క్యాండిల్ తీసుకున్నారనుకోండి, ఆ క్యాండిల్ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ ఇచ్చేదిను ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత ఫామ్ అవుతుంది. ఇది మీరు జస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి చాలు. ఎనీ క్యాండిల్ is మీరు వన్ మినిట్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ టైం ఫ్రేమ్ తీసుకుంటే మీకు క్యాండిల్ ఫామ్ అయ్యేది మీకు ఫైవ్ మినిట్స్ తర్వాత ఫామ్ అవుతుంది. సపోజ్ మీరు గ్రీన్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, గ్రీన్ క్యాండిల్ బేస్ చేసుకొని మీరు కానీ పొజిషన్ తీసుకుంటే నెక్స్ట్ క్యాండిల్ రెడ్ క్యాండిల్ కూడా ఫామ్ కావచ్చు.
అప్పుడు మీరు ప్యానిక్ అయిపోతారు. ఎందుకంటే మీకు గైడెన్స్ ఉంటుంది, ఏ లెవెల్ నుంచి ఏ లెవెల్ వరకు వెళ్తుంది ఆప్షన్, ఏ లెవెల్ నుంచి ఏ లెవెల్ వరకు NIFTY స్పాట్ వెళ్తుంది, ఏ లెవెల్ నుంచి ఏ లెవెల్ వరకు BANKNIFTY స్పాట్ వెళ్తుంది. అది మీ క్యాండిల్ స్టిక్లో, ప్యాటర్న్స్లో, ఇండికేటర్స్లో మీకు చచ్చినా తెలీదు. మీకు ఓన్లీ తెలియాలి అంటే ఓన్లీ MARKETMADDY ఛానల్స్ వల్లే తెలియాలి. అది మా లెవెల్స్ బేస్ చేసుకొని ట్రేడ్ చేసే వాళ్ళకి మాత్రమే ఐడియా ఉంటుంది. ఇక్కడ మీకు టీసీఆర్ బేస్ చేసుకుని ట్రేడింగ్ ఎందుకు దగ్గర రెండు NIFTY BANKNIFTY రెండు టీసీఆర్ దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు NIFTY BANKNIFTY రెండు టీసీఆర్ దగ్గర ఉండి టీసీఆర్ బేస్ చేసుకొని రేపు మార్నింగ్ మీకు T C R seven twenty one thousand seven twenty nine cross కాలేదు, అది దాన్ని టచ్ అయినా రివర్స్ వచ్చేస్తుంది. అది ఇప్పుడు మీరు ఏం చేస్తారు? హ్యాపీగా సెల్ చేసుకుంటారు. లేదా కొంచెం డౌన్ ఓపెన్ అయ్యి twenty one thousand seven twenty nine cross అయిపోతున్నది, ఏం చేస్తారు మీరు? కాల్ బై సిఈ బై చేసుకుంటారు. ఏ సెవెన్ హండ్రెడ్ సిఈ ఏదో సేఫ్టీకి సిక్స్ హండ్రెడ్ సిఈను ఏదో బై చేసుకుంటారు, అంతే కదా. ఇది టీసీఆర్ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు NIFTY BANKNIFTY టీసీఆర్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ వారం మూమెంట్లో మీకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు ట్రేడింగ్లో. ఎస్పెషల్లీ మండే ట్యూస్డే ట్రేడింగ్లో డెసిషన్స్ తీసుకునే దానికి మీకు చాలా ఈజీగా ఉంటుంది. అందుకని మీరు వాచ్ చేసుకోవాల్సింది మేము ఆల్రెడీ ఇక్కడ చెప్తున్నాం. ఇక్కడ మీకు NIFTY టీసీఆర్ ఏంటి, BANKNIFTY టీసీఆర్ అనేది మేము ఆల్రెడీ మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి మీరు దీన్ని బేస్ చేసుకునేదని మీరు రేపు ఎల్లుండి మర్నాడు ఈ నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ మీరు ట్రేడింగ్ దాన్ని బేస్ చేసుకుని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇదే ఇప్పుడు జనరల్గా నెక్స్ట్ లాస్ట్ వీక్ ఏం జరిగింది, నెక్స్ట్ వీక్ ఎలా జరగబోతుంది అనేది మనం మాట్లాడుకుంటుంది. ఇప్పుడు NIFTY BANKNIFTY స్టాక్స్ ఎలా ఉన్నాయి, వాటి NIFTY ఎలా ఉంది, NIFTY స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేయబోతున్నాయి, BANKNIFTY ఎలా ఉంది, BANKNIFTY స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అని మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనం NIFTY చెక్ చేసుకుందాం. Nifty T C R is twenty one thousand seven twenty nine T C R కాబట్టి అది క్రాస్ కానీ అయిందంటే రేపు అప్ వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. Twenty one thousand nine sixty నైన్కి వెళ్తుంది. కానీ క్రాస్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే టీసీఆర్ దగ్గరకు వస్తే చాలాసేపు స్ట్రగుల్ అవుతుంది, మినిమం ఒక half an hour one hour struggle అవుతుంది. లేదా మీకు ఓపెన్గా కానీ ఒకవేళ షార్ప్గా అప్ ఓపెన్ అయ్యి టీసీఆర్ క్రాస్ అయ్యి పైకి వెళ్ళిపోతే అప్పుడు కంటిన్యూ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ దానికి INTRADAY లెవెల్స్ మెయిన్ సపోర్ట్ చేస్తా సపోర్ట్ చాలా అవసరం అవుతుంది. ఆ INTRADAY లెవెల్స్ మేము ఆల్రెడీ రోజు టెలిగ్రామ్ ఛానల్లో మీకు పోస్ట్ చేస్తూ వస్తున్నాం. MARKETMADDY టీసీఆర్ మా ప్రైవేట్ ఛానల్ ఉంది, దాంట్లో మేము INTRADAY లెవెల్స్ పోస్ట్ చేస్తుంటాం. ఆ లెవెల్ చూస్తే మీకు ఏ లెవెల్ దగ్గర రివర్స్ అవుతుంది దాంట్లో ఆల్రెడీ మీకు మెన్షన్ చేసి ఉంటాను. ఆల్రెడీ ఎవరైతే మా వాడుతుంటారో వాళ్ళకి ఆల్రెడీ అర్థం అర్థమైపోతుంది. అవి చూడంగానే ఆ లెవెల్ బ్రేక్ అవుతుంటే సెల్ చేస్తారు, లెవెల్ క్రాస్ అవుతుంటే బై కూడా చేస్తుంటారు మా ఎవరైతే అలవాటు పడ్డాళ్ళు. Rubber by any chance twenty one thousand seven twenty nine break అయింది అనుకోండి, అప్పుడు కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫాల్ కూడా సీరియస్గానే ఉండే ఛాన్స్ ఉంటుంది. అది మీరు చూసుకోవాల్సి వస్తుంది. ఇది అబౌట్ జనరల్గా NIFTY కి సంబంధించింది. ఇప్పుడు స్టాక్స్ ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం.
Reliance first stocks main మనం మూడు స్టాక్స్ చెక్ చేసుకుందాం NIFTY కి. రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్. రిలయన్స్ అది టూ సిక్స్ జీరో సెవెన్ దగ్గర క్లోజ్ అయింది ఫ్రైడే రోజు. దాని లెవెల్ వచ్చి టీసీఆర్ వచ్చేది ట్వంటీ ఫైవ్ ఎయిటీ వన్. అది ట్వంటీ ఫైవ్ ఎయిటీ వన్ పైన కానీ ఉంటే మనకు ట్వంటీ సిక్స్ థర్టీ ఎయిట్కి వెళ్ళాలి. మొన్న almost twenty six thirty four వరకు వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చేసి ట్వంటీ సిక్స్ జీరో సిక్స్ దగ్గర స్ట్రగుల్ అవుతున్నది. It is trying to reach twenty six thirty eight reach అయ్యేదని try చేస్తున్నది. అది ట్వంటీ సిక్స్ అది అది టచ్ అవుతుందని మోస్ట్ అనుకుంటున్నాను. అది ట్వంటీ సిక్స్ థర్టీ ఎయిట్ కానీ క్రాస్ అయిందంటే twenty six fifty five and twenty seven hundred కూడా వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అబౌట్ అంటే రిలయన్స్కి సంబంధించిన మెయిన్ ఇది. ఇది రిలయన్స్ ఒకవేళ మనకి పైకి వెళ్ళలేదు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అది రేపు మార్నింగే అది డౌన్ ఓపెన్ అయ్యేదను, అది twenty six twenty five eighty one కానీ బ్రేక్ అయింది అనుకోండి, by any chance twenty five break అయితే మాత్రం అది twenty five eighty one is T C R కాబట్టి twenty five eighty one break అయితే కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కిందకి వెళ్ళే ఛాన్స్ అంటే మీకు twenty five twenty three, twenty five zero seven and twenty four seven seventy నైన్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు చెక్ చేసుకోవాల్సింది మెయిన్ ఇవే చెక్ చేసుకోవాల్సి వస్తుంది మీరు మెయిన్ లెవెల్స్. అంటే మీరు రేపు ఈవినింగ్ రేపు మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత వాచ్ చేయాల్సిన Reliance levels twenty six thirty eight level watch చేయాలి on the up side. Down side twenty five eighty one watch చేయాలి ఆన్ the down side. ఇది మీరు వాచ్ చేయాల్సిన levels. Twenty five eight one watch చేయాలి. ఇది వాచ్ చేసుకోండి. రేపు రేపు ఎల్లుండి కూడా ఆల్మోస్ట్ ఇదే వర్కౌట్ అవుతుంది మీకు. అది కానీ ట్వంటీ ఫైవ్ సిక్స్టీ వన్ కానీ క్రాస్ అయింది, ట్వంటీ ఫైవ్ థర్టీ వన్ కానీ క్రాస్ అయింది అంటే, sorry twenty six thirty eight కానీ క్రాస్ అయింది అంటే పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. లేదు ట్వంటీ ఫైవ్ ఎయిటీ వన్ కానీ బ్రేక్ అయిందంటే కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ మధ్యలో తిరిగితే ఎవరేం చేయలేరు. ఇది అబౌట్ జనరల్గా రిలయన్స్కి సంబంధించింది. సో ఈ మధ్యలో ఉన్నంత వరకు NIFTY పెద్ద పడకపోవచ్చు. అంటే ట్వంటీ ఫైవ్ ఎయిటీ వన్ కానీ బ్రేక్ కాలేదనుకోండి, అది మనకు పడే ఛాన్స్ తక్కువ ఉంటుంది అని అర్థం ఇది రిలయన్స్కి, NIFTY కి. ఇప్పుడు మనకి నెక్స్ట్ చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఇన్ఫీ క్లోజ్ అయింది వన్ ఫైవ్ త్రీ టూ దగ్గర క్లోజ్ అయింది, ఫ్రైడే రోజు క్లోజ్ అయింది, ఇన్ఫీ క్లోజ్ అయింది. అదే దాని టీసీఆర్ వచ్చి వన్ ఫైవ్ త్రీ నైన్. ఇప్పుడైతే టీసీఆర్ కన్నా కింద ఉంది కాబట్టి డౌన్ ట్రెండ్లోనే ఉంది అనుకోవాలి మనం. అది కానీ టీసీఆర్ కన్నా క్రాస్ అయితే అది one five seven three, one five eight four and one five one six zero one పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ రేపు మళ్ళీ టీసీఆర్ కన్నా కింద డౌనే ఓపెన్ అయింది అనుకోండి, అది మళ్ళీ one five zero nine and one four five నైన్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం చెక్ చేసుకోవాల్సింది. వన్ ఫోర్ సెవెన్ ఎయిట్ ఇది down side levels. These are valid for next week. ఈ నెక్స్ట్ వీక్ అంతా ఇదే రేంజ్లో ఉంటుంది. లేదా అది one four one five three nine దగ్గరే ఆ చుట్టుపక్కల plus or minus five five six రూపీస్లో కానీ తిరిగితే అది ఎవరేం చేయలేరు. అది ఓన్లీ NIFTY ని సపోర్ట్ చేయకుండా కింద పడేయకుండా అక్కడే కూర్చొని ఉన్నట్టు అనుకోవాలి. అని NIFTY కి పెద్ద హామీ ఏం జరగదు. అక్కడే plus or minus five six రూపీస్లో తిరిగితే అది రేంజ్ బౌండ్లో ఉన్నట్టు పెద్ద జరగదు, పెద్ద ఏమి ఎఫెక్ట్ అవ్వదు మనకి. ఇది అబౌట్ NIFTY కి సంబంధించి, ఇన్ఫీకి సంబంధించింది. ఇప్పుడు టీసీఎస్ ఇప్పుడు టీసీఎస్ చెక్ చేసుకుందాం. టీసీఎస్ క్లోజ్ అయింది త్రీ సెవెన్ త్రీ సెవెన్ దగ్గర క్లోజ్ అయింది. దాని టీసీఆర్ వచ్చి three seven nine zero. T C R కన్నా కింద ఉంది కాబట్టి డౌన్ ట్రెండ్లోనే ఉంది. అది టీసీఆర్ కన్నా క్రాస్ అయితే త్రీ ఎయిట్ సెవెన్ ఫోర్కి వెళ్తుంది, థర్టీ నైన్ హండ్రెడ్కి వెళ్తుంది. తర్వాత ఇంకా పైకి కూడా వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఏది మన టీసీఎస్. ఒకవేళ టీసీఎస్ కానీ టీసీఆర్ కానీ క్రాస్ కాలేకపోతే, త్రీ సెవెన్ నైన్ జీరో కానీ క్రాస్ కాలేకపోతే అది it will go down to three seven zero six, three six eight one. ఇది మొన్న వెళ్ళింది ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇక్కడ వరకు, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. ఈ three seven three six eight one తర్వాత three six four four one ఇక్కడికి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇది ఎక్కడ మూవ్ అవుతుంది, ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది రేపు చెక్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు NIFTY మూమెంట్ అసెస్ చేసుకోవచ్చు. ప్లస్ మీరు ట్రేడ్ డెసిషన్స్ కూడా తీసుకోవచ్చు స్టాక్స్ మీద. ఇప్పుడు BANKNIFTY చెక్ చేసుకుందాం. Bank Nifty T C R is forty eight thousand one ninety three, అది క్లోజ్ అయింది forty eight thousand one fifty nine. అది డౌన్లో క్లోజ్ అయింది. డౌన్లో క్లోజ్ అయితే ఏమవుతుంది కింద రాసిందో చూడండి, forty eight thousand one ninety eight కానీ రేపు కానీ క్రాస్ కానీ కాకపోతే అది forty eight thousand six sixty ఎయిట్కి వెళ్తుంది. తర్వాత forty seven thousand sorry forty seven thousand six sixty ఎయిట్కి వెళ్తుంది. తర్వాత forty seven thousand one thirty three కూడా వెళ్తుంది. ఒకవేళ కానీ by any chance T C R cross అయింది అనుకోండి, పైన ఎక్కడికి వెళ్తుంది forty eight thousand seven thirty nine, forty nine thousand two forty two ninety three. అవి నెక్స్ట్ టూ లెవెల్స్ పైన ఇచ్చున్నాను. ఇది ఇది కాకుండా INTRADAY లో మనం ఆల్రెడీ నేను రోజు పోస్ట్ చేసే టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా లెవెల్స్ కూడా ఇచ్చుంటాను, INTRADAY లెవెల్స్ కూడా ఇస్తుంటాను. కాబట్టి మీరు దానికి ఒకవేళ చూడాలి అనుకుంటే దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, అది ప్రైవేట్ ఛానల్ అది. లేదా మా లైవ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, that is sufficient. మీకు దాంట్లో లైవ్లోనే సిగ్నల్స్ వస్తాయి. ఇవి నేను ఇచ్చే మామూలుగా లెవెల్స్ బేస్డ్ ఆన్ టీసీఆర్స్, కానీ మీకు లైవ్ మూమెంట్ ఏంటంటే లైవ్ సిగ్నల్స్ని బేస్ చేసుకుని లైవ్ లెవెల్స్ వస్తుంటాయి ఫర్ BANKNIFTY. మీరు దాంతోపాటు ఒక కాల్ ఆప్షన్, ఒక పుట్ ఆప్షన్ మేము ఇస్తుంటాము. For in the money call option, put option ఇస్తుంటాము. వాటి సిగ్నల్స్ కూడా వస్తుంటాయి. వాటిని బేస్ చేసుకుని మీరు కానీ ట్రేడ్ చేశారంటే ninety nine point nine percent మీకు అబ్నార్మల్ అవకాశాలు ఉండవు. ఎందుకంటే మీరు ఇన్ the money trade చేస్తున్నారు కాబట్టి సిగ్నల్ చూసి ట్రేడ్ చేస్తుంటే మీకు out of the money trading options అనే అసలు ఆ మైండ్ ఆ సైడ్గా పోనే పోదు మీకు. ఎందుకంటే మీకు ఎదురుగా సిగ్నల్స్ కనిపిస్తే వాటిని చూసి ట్రేడ్ చేస్తుంటారు కాబట్టి మీకు అవుట్ ఆఫ్ the money అనేది మీకు అసలు మైండ్లోకి రాదు. ఎప్పుడైతే ఒక ఆప్షన్ బయ్యర్కి out of the money trading అన్న ఫీలింగ్ మైండ్లో నుంచి వెళ్ళిపోద్దో వాడికి పట్టుకున్న తొంభై శాతం ప్రాబ్లమ్స్ పోయినట్టు. ఎందుకంటే ninety percent of the option బయర్స్కి loss ఎక్కడ వస్తుందంటే out of the money huge quantity trade చేస్తారు, ఎస్పెషల్లీ ఆన్ ఎక్స్పైరీ డే. వాటి వల్ల చాలా ఇబ్బంది పడతారు, భయంకరమైన లాస్లు వచ్చేది only out of the money tray C E out of the money P E puts trade చేసేది హ్యూజ్ క్వాంటిటీ ట్రేడ్ చేసి పోగొట్టుకుంటూ ఉంటారు. ఇది అబౌట్ జనరల్గా ఆప్షన్ బయర్స్ సంబంధించి. ఈ ఈ పరిస్థితిలో నేను చెప్పేది ఏంటంటే మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అయితే కంపల్సరీగా రెన్యూల్ చేసుకోండి. ఇది అబౌట్ జనరల్గా రే నెక్స్ట్ వీక్ BANKNIFTY ఎలా ఉంటుందని చెప్పని టీసీఆర్ దగ్గర ఉంది కాబట్టి ట్రేడింగ్ చాలా ఈజీగా ఉంటుంది, ట్రేడ్ చేసుకోండి.
స్టాక్స్ చూసుకుందాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్లోజ్ అయింది వన్ సిక్స్ ఎయిట్ టూ దగ్గర క్లోజ్ అయింది ఫ్రైడే రోజు మనకి. అది దాని టీసీఆర్ వచ్చి వన్ సెవెన్ జీరో సిక్స్. అది టీసీఆర్ అబవ్ కానీ ఉంటే మీకు one seven double four one seven seven ఫైవ్కి వెళ్తుంది. దాన్ని ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి వన్ సెవెన్ ఫైవ్ సెవెన్ అక్కడ వరకు వెళ్తుందా లేదా అనేది మనం అప్పుడు చెక్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు డౌన్లో ఉంది కాబట్టి డౌన్ సైడ్ వెళ్ళేది one six six eight one six five seven వరకు వెళ్తుంది. కానీ ఇక్కడ మీరు ఎస్పెషల్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక్కటే ఒక ఇది గుర్తుపెట్టుకోండి, వన్ సిక్స్ సిక్స్ వన్ అది దాన్ని చాలా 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 ఇంపార్టెంట్ లెవెల్. అది కానీ బ్రేక్ అయిందంటే ఇక అది రికవర్ అవ్వడం కష్టం అవుతుంది. అది కానీ పైనే కానీ ఉంటే మాత్రం ఎంత కొంచెం ఒక పది రూపాయలు డౌన్ అయినా బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ పైకి వస్తూ ఉంటుంది. అది ఎప్పుడైతే వన్ సిక్స్ సిక్స్ వన్ కానీ బ్రేక్ అయింది అనుకోండి, అది చాలా కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అప్పుడు దాన్ని బై సైడ్ కాకుండా సెల్ సైడ్ ఆలోచించండి. ఇప్పుడు యాజ్ ఆఫ్ now అయితే it is above one six six one ఉంది కాబట్టి అది దో డౌన్ ట్రెండ్ ఉన్నా అది మ్యాక్సిమం వెళ్తున్నది వన్ సిక్స్ సిక్స్ ఎయిట్ వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి వెనక్కి వస్తున్నది. రేపు అప్ ఓపెన్ అయితే అది one seven zero six cross అవుతుందా లేదో చూసుకోండి. అది కానీ క్రాస్ అయింది అంటే పైకి వెళ్తుంది, లేదంటే కిందనే ఉంటుంది. ఇది ఐసిఐసిఐ బ్యాంక్. ఇది ఇది క్లోజ్ అయింది నైన్ నైంటీ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది. నైన్ నైంటీ టూ దాని T C R. But general trend of I C I C I bank is down ట్రెండ్లోనే ఉంది. అది మీకు one zero zero six cross అయితేనే దానికి అప్ ట్రెండ్ మొదలవుతుంది, లేదంటే మొదలు కాదు దానికి. ఎందుకంటే దాని దాని కీ లెవెల్ వచ్చి చాలా దూరం ఉంది. సో ఇది రేపు కానీ by any chance nine ninety two break అయిందంటే, ఎందుకంటే ఈ ఈ ఐసిఐసిఐ బ్యాంక్ ఒక్కటే NIFTY ని BANKNIFTYని బాగా సతాయిస్తున్నది. ఆల్మోస్ట్ ఒక ఒక ఇరవై ముప్పై ఒక ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్ నుంచి త్రీ వీక్స్ నుంచి మ్యాక్సిమం ట్రబుల్ చేస్తున్నది ఐసిఐసిఐ బ్యాంక్ ట్రబుల్ చేస్తున్నది, అంటే పెరగనీయకుండా ఆపుతున్నది. సో రేపు మార్నింగ్ మీరు చెక్ చేసుకోవాల్సింది మెయిన్ నైన్ నైంటీ టూ పైన ఉంటుందా, నైన్ నైంటీ టూ కింద ఉంటుందా. నైన్ నైంటీ టూ పైన అంటే మీకు వన్ జీరో జీరో సిక్స్కి వెళ్తుంది. ఇప్పుడు నైన్ నైంటీ టూ పైనే ఉంది, పైకి వెళ్ళేది మనకి ఎక్కడికి వెళ్తుందంటే వన్ జీరో జీరో సిక్స్ తర్వాత one zero one four one zero two zero one zero three one ఇలా వెళ్తుంది. అలా ఒకవేళ nine by nine any chance nine ninety two కానీ బ్రేక్ అయిందంటే nine seventy nine sixty three nine fifty three ఇలా చాలా దూరం ఉంది. అది ఐసిఐసిఐ బ్యాంక్ రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. Open above or open below ఉందో ఈ రెండు పాయింట్స్ చెక్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఒకవేళ కానీ I C I C I bank nine ninety two కన్నా కింద కానీ ఓపెన్ అయితే తొందరపడే ఆప్షన్ బయర్స్ అయితే BANKNIFTY బైలోకి వెళ్ళకండి. ఒక డౌన్ ఓపెన్ అయ్యి ఒక మళ్ళీ నైన్ నైంటీ టూ కన్నా క్రాస్ అవుతూ ఉంటే మీరు హ్యాపీగా BANKNIFTY బై చేసుకోవచ్చు. ఇది అబౌట్ జనరల్గా ఐసిఐసిఐ సంబంధించిన performance. General trend is down ట్రెండ్లో ఉంది. టెంపరీగా షార్ట్ ట్రెండ్ టర్మినల్ షార్ట్ ట్రెండ్ వచ్చేది, షార్ట్ టర్మ్ ట్రెండ్ వచ్చి ఇది అప్ ట్రెండ్లో ఉంది, టీసీఆర్ అబవ్ ఉంది కాబట్టి జనరల్ is డౌన్లో ఉంది. ఇప్పుడు మనం కోటక్ చూసుకుందాం. కోటక్ టీసీఆర్ కన్నా కింద ఉంది కాబట్టి డౌన్ ట్రెండ్లో ఉంది. సో రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందో మీరు కోటక్ చూసుకోవాలి. దాని one one nine zero nine is దాని టీసీఆర్, అది దానికన్నా కింద ఉంది కాబట్టి అది ఎక్కడి వరకు వెళ్తుందో చూసుకోండి. అది వన్ వన్ ఎయిట్ ఫైవ్ ఫోర్కి వెళ్ళాలి, వన్ ఎయిట్ త్రీ ఫోర్ కూడా వెళ్ళాలి. అక్కడికి వెళ్తుందా లేదో చెక్ చేసుకోండి.
తర్వాత అలానే మీకు యాక్సిస్ బ్యాంక్ ఉంది. యాక్సిస్ బ్యాంక్ అది అప్ ట్రెండ్లో ఉంది. Axis Bank is in up ట్రెండ్లో ఉంది. అంటే one zero nine five is దాని టీసీఆర్, అది వన్ వన్ త్రీ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది, బాగానే అప్లో ఉంది అది. అది మీకు వన్ వన్ త్రీ నైన్ కానీ క్రాస్ అయితే ఇంకా పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అది ఎలా ఎక్కడి వరకు వెళ్తుంది అనేది రేపు మార్నింగ్ లెవెల్స్ చూసి మనం టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. కానీ one one three nine cross అవుతుందో లేదో చెక్ చేసుకోండి. ఇది about I C I C I bank, Axis Axis bank సంబంధించింది. అంటే ఎస్బీఐ ఇది దీని టీసీఆర్ వచ్చి సిక్స్ ఫార్టీ టూ, ఇది ఎగ్జాక్ట్లీ సిక్స్ ఫార్టీ టూ దగ్గరే ఉంది, అక్కడక్కడే తిరుగుతూ ఉన్నది. Six forty six six forty two ఇక్కడ తిరుగుతున్నది. సో సిక్స్ ఫార్టీ టూ రేపు కానీ బ్రేక్ అవుతుందా, మార్నింగ్ క్రాస్ అవుతుందా చెక్ చేసుకోండి. సిక్స్ ఫార్టీ టూ క్రాస్ అయితే six fifty six, six sixty one, six sixty ఎయిట్కి వెళ్తుంది. ఒకవేళ బ్రేక్ అయితే six twenty eight, six twenty four, six one సెవెన్కి వెళ్తుంది డౌన్ సైడ్. ఇవి లెవెల్స్ మీరు వాచ్ చేసుకొని చెక్ చేసుకోవాల్సింది. This is about bank Nifty stocks వాటి లెవెల్స్. తర్వాత ఇప్పుడు మీకు వీటిని బేస్ చేసుకొని ఈ స్టాక్స్ నేను ఏదైతే స్టాక్స్ చెప్పానో రేపు మార్నింగ్ ఈ స్టాక్స్ ఎక్కడ ఓపెన్ అవుతున్నాయి, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ ఉందా, బ్రేక్ క్రాస్ అవుతున్నదా, బ్రేక్ అవుతున్నదా చెక్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఆప్షన్ బై సిగ్నల్స్ చూస్తూ ఉన్నారు. ఈ ఆప్షన్ బై సిగ్నల్స్లో మేము చాలా మాడిఫికేషన్స్ చేస్తున్నాము. ఇవి మీకు కానీ నార్మల్లీ సిగ్నల్ వస్తే మీకు మోస్ట్లీ ప్రాఫిట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. లేదంటే స్టాప్ లాస్ చాలా తక్కువ ఇస్తాం మేము. ఇప్పుడు చూడండి టూ థర్టీ ఫైవ్ దాన్ని బై ఉంటే టూ ట్వంటీ నైన్ ఇచ్చున్నాను నేను. టూ హండ్రెడ్కి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ రూపీస్ ఇచ్చున్నా. ఇప్పుడు కొంచెం పెంచేదాన్ని ట్రై చేస్తాం, ఒక లిటిల్ మాడిఫికేషన్స్ ఒక టూ త్రీ రూపీస్ ఎక్స్ట్రా పెడదాం అనుకుంటున్నాము. NIFTY కి కానీ BANKNIFTY కి కానీ what ever it is, వీటికి సంబంధించి చాలా తక్కువ స్టాప్ లాస్ ఇస్తున్నాం. కొంచెం స్టాప్ లాస్ ఎక్కువ ట్రిగర్, ఇవి కూడా నార్మల్ ట్రిగ్గర్ కావు యాక్చువల్లీ. ఈ ట్రిగ్గర్ కాకుండా మరీ అబ్నార్మల్ వాలటాలిటీ ఉండి పైకి కిందకి తిరుగుతుంటే అప్పుడు ట్రిగర్ అవుతాయి. అదర్వైజ్ మోస్ట్లీ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి అది మీరు దాన్ని పట్టించుకోవాల్సిన, అంటే ఎందుకు మాడిఫై చేయడం కరెక్ట్గా ఉంది అనుకుంటున్నా. కానీ ఇప్పుడు ట్రెండ్ని చూసి మోస్ట్లీ స్టాప్ లాస్ అయితే కొంచెం మాడిఫై చేస్తాను రేపటి నుంచి. ఈ ఇది మీరు ఆప్షన్ మీరు ఆప్షన్ బయర్ అయితే మీరు కంపల్సరీగా ఈ ఆప్షన్ బై పెట్టుకోండి. ఎందుకంటే market next three four months up to April ending వరకు మార్కెట్ చాలా వాలటైల్గా ఉంటుంది, పైకి కిందకి తిరుగుతూనే ఉంటుంది. మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్ని బేస్ చేసుకుని ట్రేడ్ చేస్తే మీరు రెగ్యులర్గా ఆప్షన్ బయర్స్ అయితే గ్యారంటీగా లాస్ బుక్ చేస్తారు, ఎందుకంటే out of the money trade చేస్తారు కాబట్టి. మేము ఇచ్చేది ఇన్ the money ఇస్తున్నాము. మీకు forty eight thousand one hundred call, forty eight thousand four hundred put ఇలా ఇస్తున్నాము. మీరు try trade number of what is the number of trade కూడా యాడ్ చేసేదానికి ట్రై చేస్తున్నాం. బట్ ఇప్పుడు ట్రేడ్ యాడ్ చేస్తామో లేదో, రేపు ఉంటుందో లేదో తెలియదు మీకు. నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో ఉంటుందో లేదో తెలియదు. మోస్ట్ ప్రాబ్లీ నెక్స్ట్ వీక్ నుంచి ఎన్ని ట్రేడ్ ట్రేడ్ నెంబర్ ఎంత, వాటి టార్గెట్ రీచ్ అయిందో, స్టాప్ లాస్ రీచ్ అయిందో, ఇటువంటి రిఫైన్డ్ డెసిషన్స్ కూడా మీకు ఇచ్చేదాన్ని ట్రై చేస్తాము. ఎందుకంటే వాటిని బేస్ చేసుకొని మీరు ఈజీగా ట్రేడ్ చేసుకోగలరు. ఎన్ని ట్రేడ్స్ జరిగాయనేది కూడా మీకు ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో. ఇది అబౌట్ జనరల్గా బ్యాంక్ ఆప్షన్ సంబంధించింది, ఆప్షన్ బయింగ్ సంబంధించింది. సేమ్ ఇప్పుడు మీరు ఎలా ఆప్షన్ బై సిగ్నల్ వచ్చిందో ఇలానే మేము షార్ట్ స్ట్రాంగిల్, షార్ట్ స్ట్రాడిల్ రెండు మీకు ఇస్తూ ఉంటాము. మీరు షార్ట్ స్ట్రాడిల్, షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాళ్ళు మీరు పొరపాటున కూడా మీరు స్టాప్ లాస్ పెట్టి ట్రేడ్ చేయకండి. ఇప్పుడు ఆప్షన్ కట్ ఆఫ్ బేస్ చేసుకొని, కట్ ఆఫ్ ప్రైస్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ చేసుకోండి. మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. వస్తే మినిమం ప్రాఫిట్ వస్తుంది, లేదంటే మినిమం లాస్ వస్తుంది. కానీ అబ్నార్మాలిటీస్ ఉండవు. ప్లస్ అడ్జస్ట్మెంట్స్ అంటూ తలనొప్పి ఉండదు. స్టాప్ లాస్ ఎప్పుడైతే మీరు పెట్టరో లాస్ బుక్ చేసే అవకాశమే ఉండదు. కట్ ఆఫ్ ప్రైస్ దగ్గర ఎగ్జిట్ అయిపోతారు పొజిషన్. అప్పుడు మీకు వంద రూపాయలు ఎంత నెగ్లిజిబుల్ ప్రాఫిట్ ఉంటుంది, లేదంటే లాస్ ఉంటుంది, మీకు నెగ్లిజిబుల్గా ఉంటుంది. అత్త ఇదే అబౌట్ ఆప్షన్ సెల్లర్స్ సంబంధించి, షార్ట్ స్ట్రాడిల్ స్ట్రాంగిల్ వాళ్ళకి సంబంధించింది. ప్లస్ ఆప్షన్ సెల్లర్స్ సంబంధించిందంటే ఎక్స్క్లూజివ్ ఆప్షన్ సెల్లర్స్. మీరు ఆప్షన్ సెల్లర్ అయితే మీరు సెల్లింగే చేస్తారు, బయింగ్ చేయడం మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇట్లా బయింగ్ సిగ్నల్స్ వస్తున్నదో అలానే సెల్ సిగ్నల్ వస్తుంది మీకు ఆప్షన్ సెల్లర్స్కి. మీరు దాంట్లో ఏం చేయాలి, స్టాప్ లాస్ పెట్టి మీరు సెల్ చేస్తారు. స్టాప్ లాస్ పెట్టి ఇక్కడ చూడండి, మీరు స్టాప్ లాస్ పెట్టి మీరు సెల్ చేస్తారు. స్టాప్ లాస్ పెట్టి మీరు ఎప్పుడైతే సెల్ చేస్తున్నారో మీకు కొడితే స్టాప్ లాస్ ట్రిగర్ అవుతుంది, లేదంటే డైరెక్ట్గా టార్గెట్ రీచ్ అవుతుంది. మీరు ఇమాజిన్ చేసుకోండి, టార్గెట్ రీచ్ అయితే మీకు ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనేది మీరు ఇమాజిన్ చేసుకోండి. ఇది direct selling. Direct selling stop loss అంటే అది మీకు దానికి తిరిగే ఉండదు. స్టాప్ లాస్ మీరు సెల్ చేసేటప్పుడు మీకు అసలు ఇబ్బందులే ఉండవు, మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది అబౌట్ జనరల్గా ఆప్షన్ సెల్లర్స్ సంబంధించింది. అండ్ మా లైవ్ టూల్స్ సంబంధించింది. మీరు ఆప్షన్ బయర్స్ అయినా ఆప్షన్ సెల్లర్స్ అయినా మీరు లైవ్ స్ట్రాటజీస్ ట్రేడ్ చేసేవాళ్ళైనా సరే కం కంపల్సరీగా మా లైవ్ బై సెల్ సిగ్నల్స్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయ్యంటే కంపల్సరీగా రెన్యువల్ అయితే చేసుకోండి. రెన్యువల్ కంపల్సరీగా చేసుకోండి. చేసుకుంటేనే మీరు చాలా హ్యాపీగా ఉంటారు, కంఫర్టబుల్గా ఉంటారు. So subscribe to MarketMaddy if you're happy with us. Thank you.